దేవి శరన్నవరాత్రి మహోత్సవ శుభాకాంక్షలు. దసరాలు ఇవాళ నాలుగో రోజు కాత్యాయని అమ్మవారుగా అమ్మవారి పూజలు సంపూర్ణమైనవి. అలాగే ఇక్కడ మన మామిళ్ళగూడెం వాటర్ ట్యాంక్ దగ్గర ఈ అమ్మవారి యొక్క మండపం పెట్టడం జరిగినది. అలాగే కూడా ఏదైతే మనం అమ్మవారిని ప్ర మొదటగా ప్రారంభించుకున్నామో మొదటి రోజు బాలా త్రిపుర సుందరిగా, రెండవ రోజు గాయత్రి అమ్మవారిగా, మూడవ రోజు అన్నపూర్ణాదేవిగా, ఈరోజు కాత్యాయని అమ్మవారిగా పూజలు అందుకుంటున్నాము. అలాగే భక్తులతో చేయిస్తున్నాము. మనం అందరం కూడా విగ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటిని మట్టితో చేయించి మట్టితో పూజించటం వల్ల సకల జీవకోటిలకి అలాగే మానవులకు కూడా చాలా మంచి జరుగుతుంది. ఇప్పుడు మనం కూడా ఆ అమ్మవారు మట్టి విగ్రహం తేవటం, అలాగే భక్తి శ్రద్ధలతో అమ్మవారి యొక్క పూజలు చేసుకోవటం జరిగినది. అలాగే భక్తులకు కూడా చిన్న విన్నపం, మనందరం కూడా మట్టి విగ్రహాలతో అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పూజ చేయటం వల్ల మనము, మన కుటుంబము, అలాగే మన దేశము, మన రాష్ట్రము, మన ప్రజలందరూ కూడా సుభిక్షంగా అందరూ మంచిగా ఉంటారని భావిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
నిన్న బతుకమ్మ కూడా చేసాము, అది కూడా చెప్పండి.
అలాగే నిన్న సాయంత్రం భక్తులు అందరూ కూడా భక్తి శ్రద్ధలతో బతుకమ్మ పాటలు, బతుకమ్మ కోలాటం ఆడటం జరిగినది ఈ మండపం వద్ద. అలాగే అందరూ కూడా ఎవరెవరు సౌకర్యార్థం ఎవరెవరి దగ్గర మండపాలు ఉన్నాయో వాళ్ళందరూ కూడా భక్తి శ్రద్ధలతో చేసుకోండి. స్వార్థపూరితంగా కాకుండా మంచి మనసుతో అమ్మవారిని పూజించుకోవటం వల్ల మనకి, మన కుటుంబానికి, అందరికీ మంచి జరుగుతుంది. స్వార్థంగా కూడా మనం ఏదైతే చేస్తామో ఆ స్వార్థమే మన దగ్గరికి వస్తుంది తప్ప మనకి మంచి జరగదు. దయచేసి గమనించుకుని అందరూ మంచి ప్రేమతో అందరూ కలిసికట్టుగా ఉండి ఈ కార్యక్రమాలు విజయవంతం చేయటం వల్ల అమ్మవారు కూడా ఆనందపడుతుంది. అమ్మవారు ఆనందపడిందంటే మనందరం కూడా సుఖంగా ఉంటాము. ఇది దయచేసి భక్తులు గమనించగలరు. జై బోలో మహాతా మహారాజ్ఞి.
సాయంత్రం కోలాటం కోలా కోలాటం కూడా ఉంది.
ఈరోజు సాయంత్రం ఈ మండపం వద్ద కోలాటం కార్యక్రమం కూడా జరుగుతుంది. కావున ఎవరైనా భక్తులు విచ్చేసే వాళ్ళు ఉంటే త్వరగా అంటే ఈ కార్యక్రమానికి విచ్చేసి అమ్మవారి కృపకి పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురోర్నమః. అంతశ్చరతు భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వం ఇంద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం తదాప ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం అధైతం విష్ణవే చరణ్నిర్వపతి యజ్ఞో వై విష్ణుః యజ్ఞ ఏవాంతతః ప్రతిష్టతి స్తోత్ర జుహోతి విష్ణవే స్వాహ యజ్ఞాయ స్వాహ ప్రతిష్టాయై స్వాహేతి నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. జాతవేదసే సునవామ సోమమరాతి యతో నిదహాతి వేదః సనః పరుషతత దుర్గాని విశ్వానావేపదంధం దురదాత్యగ్నిః తామగ్నివర్ణాం తపసాజ్వలంతీం వైరోచనీం కర్మఫలే చతుష్టాం దుర్గాం దేవీగం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః. అగ్నే త్వం పారయానవ్యో అస్మాన్ స్వస్తి భరత దుర్గాన్ విశ్వా పూశ్చ పృథ్వీ బహుళాన పర్వే భవాతోకాయతనయాయ సంయోః విశ్వానునో దుర్గః జాతవేదస్సింధన్ననావాదురితాదిపరిషి అగ్నే త్రివణ్మనతా గృణానోऽస్మాకం బోధ్య విదాతనూనాం పృతనాజితగోతః మానముగ్నమగ్నిగోః వేమ పరమా సదస్సాదు తనః పరుషతు దుర్గాన్ విశ్వాక్షామద్దేవోజ దురిదాత్యగ్నిః ప్రత్నాశకమేఢ్యాద్వరేశతనాచ హోతానవ్యస్య దస్సి స్వాంచా ఆగ్నేతనమం విప్రయస్వాస్మభ్యం చతో భగమాయజస్వ గోభిర్జిష్టమయజనశక్తం దవేంద్రవిష్టారణ సంచరేమ నాకస్య పృష్టమభితం వదానో వైష్ణవీం లోకైహమాదియంతాం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గః ప్రచోదయాదు. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ కాత్యాయని దేవతాయ నమో నమః. వేదోక్త సువర్ణ దివ్య మంత్రపుష్పాంజలిం సమర్పయామి. మీ చేతిలో ఉన్న పూలు.